కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిపై ఆనం కౌంటర్ వేశారు. ఆనం విజయ్ కుమార్ రెడ్డి సౌత్ మోపూరు సభలో మాట్లాడుతూ తనను అక్కడికి రావాలా ఇక్కడికి రావాలని పిలుస్తున్నారని, 1.5 నెల ఆగదామని, ఎన్నికలు అయిన తర్వాత చూద్దామని, చింతారెడ్డిపాళెం వచ్చి తనపై సవాళ్లు చేయొద్దని, అది తన పుట్టిన ఊరని, ఎన్నికలైన తర్వాత ప్రజలే చెప్తారని, ఎవరిని చెక్కతో కొట్టాలా ఏం చేయాలన్న విషయాన్ని తేలుస్తారని ఆయన పేర్కొన్నారు.
ప్రారంభోత్సవానికి చేసినటువంటి ప్రభాకరన్ గారికి.
అయ్యా వీళ్ళు వచ్చిన దానికి ఈ గ్రామానికి కొంత మేలు చేస్తారని అనిపించుకోండి. ఆ రోజు ప్రజలు కూడా మీరు పోయి ఓటు అడిగితే ఖచ్చితంగా మిమ్మల్ని ఆశీర్వదిస్తారే తప్ప నువ్వు వస్తావా, వాడు వల్ల ఈడు వల్ల, నువ్వు నేను నేరుగా ఎదురెదురు ఏడకి రావాలా ఏడకి రావాలరా నాయన, నేను ఏడకి రమ్మంటారు నన్ను చెప్పు, ఏడకి రమ్మంటారు? నీ అన్న గెలవడానికి ఇదే మైకు పట్టుకొని కూలోడు తిరిగినట్టు తిరిగినాను నాయన ఈ ఊళ్ళన్నీ నేను. ఇప్పుడు నన్ను తగుకు పిలుస్తా, ఎక్కడికి వస్తారా, ఏడకి రమ్మంటావు నన్ను? అదేమంటే చింతారెడ్డిపాలెం, చింతారెడ్డిపాలెం రాబాకరా నాయన, నా ఊరు కాదు అది, నా ఇల్లు అది. అడుగు పెట్టి దాంట్లో తమాషా నాతో పడ్డావో చిన్నంగా ఉండదు నాయన, అది నా ఇల్లు ఒప్పుకోదు. ఇంకెక్కడన్నా చెప్పు, ఇంకెక్కడన్నా చెప్పు, ఏడన్నా స్థలం చెప్పు, నాకేం అభ్యంతరం లేదు వస్తా. ఎందుకు వచ్చిందంటే వాళ్ళ దాష్టీకాన్ని గమనించిన కొంతమంది మాకు ఈ పెద్ద మనుషులు పడలేదని ప్రభాకర్ రెడ్డి గారు కొంచెం పార్టీలో చేరిపోయారండి. చేరితే నిన్న అంతం చూస్తావు, నీ కాలు దగ్గర కొడతావు, నీ చెవు దగ్గర కొడతావు అని మొదలుపెట్టారు పాట. వాళ్ళు వచ్చి చెప్పారు, అయ్యా వీళ్ళు బెదిరిస్తాము, కొడతాము, చంపుతాము, కాళ్ళు నరికేస్తాము అని అంటున్నారంటే వాళ్ళు బెదిరించేది ఏందిరా, బెదిరించను అని తంతా పోండి అని చెప్పి చెప్పా. నేను తంతానని కాదు, ఎందుకంటే వాళ్ళు నన్ను బెదిరించే పరిస్థితి లేదు, ఆ స్థాయి వాళ్ళకి లేదు. ఏ సొసైటీ ఎలక్షన్ వీళ్ళందరూ ఉన్నారు. ఆ రోజు దౌర్జన్యం చేయడానికి వచ్చినారు వాళ్ళు. ఎవరెవరో శ్రీధర్ రెడ్డి, రూప్ కుమార్ యాదవ్. నేను ఎప్పుడైతే నా కాడ నుంచి నడిచి వస్తుంటే దెబ్బ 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 దిగి పరిగెత్తారు. తిరగేసి చెప్పుకుంటున్నారు, మీ ఆనందం అదే అయితే నాకేం అభ్యంతరం లేదు తమ్ముడా. కాబట్టి ఈ పనుల వల్ల ఏమి రావు, ఏమి కావు కూడా. ఈ సవాళ్ళు, ఈ నువ్వు కొడతా నేను కొడతా ఎందుకయ్యా? ఎవరిని చెక్క తీసుకొని కొట్టేది, కొట్టాల్సింది ఇక్కడ కూర్చొని ఉన్నారు జనం, వాళ్ళు కొడతారు 1.5 నెలల తర్వాత.
ఆ తన్నించుకునేవాడు ఎవడో తన్నించుకొని పోతాడు. కాబట్టి ఒక 2 నెలలు ఆగుదాం నేను, తర్వాత మన కథ. కాబట్టి అందరూ కూడా ఆలోచన చేయండి. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి మంచితనం గ్రామ అభివృద్ధికి, మహిళల అభ్యుదయానికి పాటుపడిందని అనిపిస్తే జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి. ఆయన మనుషులుగా ఈరోజు శాసనసభకి ఆయన ఆశీస్సులతో నిలబడుతున్నటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి, అదేవిధంగా విజయసాయి రెడ్డి గారమ్మ, మన ఊరే తాళ్లపూడి ముత్తుకూరు దగ్గర, జగన్మోహన్ రెడ్డి తర్వాత జగన్మోహన్ రెడ్డి అంతటి స్థానంలో ఉన్నటువంటి వ్యక్తి విజయసాయి రెడ్డి. ఆయన మనకు ఈరోజు నెల్లూరు జిల్లాకి ఎంపీగా వస్తా ఉన్నాడు. చాలా ఉపయోగం ఉంటుంది ఆయన వల్ల. ఖచ్చితంగా మనం ఆయన పార్లమెంట్ సభ్యుడిగా చేసుకుంటే మన ప్రాంతాల అభివృద్ధికి కూడా ఆయన కూడా ఇతోధికంగా సేవ చేసే కార్యక్రమాల్లో ఉంటాడు. ఎందుకంటే ఎక్కడి నుంచో దిగుమతి కాల, మన ఊరివాడు కాబట్టి. కాబట్టి అందరూ ఆలోచన చేసుకొని మంచి మనసుతో నిర్ణయం తీసుకోండి. మేము మళ్ళీ ఎన్నికల సమయంలో మళ్ళీ ప్రచారం నిమిత్తం మన గ్రామాలకు వస్తాం. ఈలోపు ఇంకేదైనా కార్యక్రమాలు జరిగినా మీ అందరి ఆశీస్సులు కోరుతూ, ఈ రోజు ఏ విధంగా అయితే ప్రభాకర్ రెడ్డి గారు వచ్చారో బాధ్యతగా అమ్మ మేము ఈ పనులు చేశాం, మీరు అడిగిన మేము ఇంతవరకు చేయగలిగాం, మీరు ఆశీర్వదిస్తే మిగిలిన పనులు కూడా మేము చేయగలిగిన పరిస్థితి మాకుంది అని చెప్పడానికి వచ్చినటువంటి శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మనసుతో అందరూ ఆశీర్వదించారు.